Welcome to Palnadu Prajanadi channel. Macherla నియోజకవర్గంలో ఏపీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పర్యటన వివరాలు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాలకు మాచర్ల సాగర్ రోడ్డులోని Saint Ann's English medium school వద్దకు చేరుకుంటారు. ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు హెలీప్యాడ్ వద్ద ప్రజాప్రతినిధులు, ఉన్నతాధికారులు సీఎం గారికి ఘనంగా స్వాగతం పలుకుతారు. ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి పదకొండు గంటల ఐదు నిమిషాల వరకు ఇరవై మూడో వార్డు యాదవ బజార్లో నిర్వహించే స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటారు. ఉదయం పదకొండు గంటల పది నిమిషాల నుండి పదకొండు గంటల ఇరవై ఎనిమిది నిమిషాల వరకు ఆర్టీసీ గ్యారేజ్ వద్ద సఫాయి కార్మికులు, మెడికల్ సిబ్బందితో కలిసి మాటామంతి కార్యక్రమంలో పాల్గొని స్వచ్ఛత రథమును జెండా ఊపి ప్రారంభిస్తారు. ఉదయం పదకొండు గంటల ముప్పై నిమిషాల నుంచి ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు ప్రజావేదిక వద్ద ఉన్న స్టాల్స్ను సందర్శించి వేదికపై నుంచి ప్రజలు ఉద్దేశించి ప్రసంగిస్తారు. మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల నుంచి రెండు గంటల వరకు భోజన విరామం. మధ్యాహ్నం రెండు గంటల ఐదు నిమిషాల నుంచి మూడు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఆటోనగర్ పక్కన ఉన్న ఖాళీ స్థలంలో ఏర్పాటు చేసిన క్యాడర్ మీటింగ్లో పాల్గొంటారు. మధ్యాహ్నం మూడు గంటల నలభై నిమిషాల నుంచి సాయంత్రం నాలుగు గంటల వరకు ఇరవై మూడో వార్డు యాదవ్ బజార్లో మొక్కలు నాటే కార్యక్రమంలో పాల్గొంటారు. సాయంత్రం నాలుగు గంటల పది నిమిషాలకు మాచర్ల నుంచి ఉండవల్లి సీఎం క్యాంపు కార్యాలయానికి బయలుదేరుతారు.